తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే 2 దశల విచారణ పూర్తి చేసిన ఏకసభ్య కమిషన్ విచారణ మూడవ దశకు చేరింది. నిన్న కమిషన్ ఎదుట విచారణకు టీటీడీ ఈవో, తిరుపతి జిల్లా ఎస్పీ హాజరు కాగా, ఇవాళ అప్పటి ఎస్పీ సుబ్బారాయుడు, టీటీడీ మాజీ సిఈఎస్ఓ శ్రీధర్ హాజరయ్యారు. వీరిద్దరితో పాటు సస్పెన్షన్ కు గురైన టీటీడీ గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డి, డీఎస్పీ రమణ కుమార్ తో పాటు 13 మంది టీటీడీ ఉద్యోగులు, 4 సీఐలు, 6 ఎస్ఐలు, పద్మావతి పార్క్ వద్ద విధులు నిర్వహించిన 40 మంది టీటీడీ సెక్యూరిటీ అండ్ హోంగార్డులు హాజరయ్యారు.
ఆ రోజు జనవరి 8వ తేదీన యొక్క జరిగిన ఈ తొక్కిసలాట్లో అంటే ఎవరి తప్పిదం వల్ల ఈ యొక్క తొక్కిసలాట జరిగింది, అలాగే ఈ యొక్క తొక్కిసలాట గల కారణాలు ఏమిటి అనే దానిపైన కూడా ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క విచారణ కొనసాగుతుంది. ఈ పూర్తి విచారణ పూర్తి చేసి ఆ యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సత్యనారాయణమూర్తి కమిషన్ అందజేయబోతుంది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క జరిగిన ఘటనకు గల కారణాలు ఏమిటి, ఆ కారణాలకు సంబంధించి ఎవరిని బాధ్యులు చేశారు, అలాగే ఈ యొక్క ఘటన జరగక ముందు తీసుకున్న జాగ్రత్తలు ఏమైనా దానిపైన కూడా పూర్తిగా ఈ యొక్క విచారణలో తేటతెల్లంగా పోతుంది. అంటే గత 2 నెలలుగా ఈ యొక్క కమిషన్ ఏర్పడినప్పటి నుంచి ఈ యొక్క విచారణను వేగవంతంగా కొనసాగిస్తోంది. ఇప్పటికే తిరుమలలో కూడా ఈ యొక్క క్యూ లైన్లను పరిశీలించిన కమిషన్ ఆ యొక్క క్యూ లైన్లో తీసుకుంటున్న జాగ్రత్తలపైన కూడా పూర్తిగా సమగ్రంగా కూడా ఒక అధ్యయనం కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఈ యొక్క జనవరి 8వ తేదీన జరిగిన ఈ తొక్కిసలాటకు సంబంధించి బాధ్యులు ఎవరైనా దానిపైన కూడా తీసుకోవాల్సిన చర్యలు, అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేలాగా తీసుకోవాల్సిన చర్యలపైన కూడా ఓ నివేదికను తయారు చేసి ఆ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సత్యనారాయణమూర్తి కమిషన్ అందజేయబోతుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati జిల్లా.